వాళ్ళు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా.
5 మినిట్స్ ఆగండి, 2 మినిట్స్ ఆగండి. రిపోర్టర్స్ అంతా బయట ఉన్నారు, లోపల తీసేసి ఒక్క 5 మినిట్స్ మీరు ఇక్కడ.
అందరూ బయట వాళ్ళతోటి న్యూస్ తీసుకోండి. వాళ్ళేమో మేము.
నమస్కారం. Print and electronic media, if any social media. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 నుండి 2024 దాకా అధికారంలో ఉన్న విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు ఒక 18 నెలలుగా తెలుగుదేశం పార్టీ, జనసేన, మిగతా వాళ్ళ కూటమిలుగా ఉన్నటువంటి నేపథ్యం, 18 నెలలుగా ఈ రాష్ట్రంలో ప్రజల మన్ననలను పొందలేక అభివృద్ధిని, సంక్షేమాన్ని గాలి కొదిలేసినటువంటి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో లెడ్ బై చంద్రబాబు నాయుడు గారు ప్రజల ఆలోచన నుంచి దూరంగా వెళ్ళిపోయి ఎలక్షన్ టైంలో ప్రజలకు ఇచ్చినటువంటి అనేకమైన వాగ్దానాలన్నీ కూడా తప్పుడు వాగ్దానాలుగా ఈరోజు నిరూపించబడిన తర్వాత తిరిగి మళ్ళా గతంలో లాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అనేకమైన ఆరోపణలతోటి ఎల్లో మీడియా కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, స్వయాన వాళ్ళు చేస్తున్న కుట్రలన్నీ కూడా ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం. గతంలో రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఒక రాజకీయ సంక్షోభాన్ని మీ అందరూ చూస్తున్నారు. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాట కోసం రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం మరణించినటువంటి ఆ కుటుంబాల దగ్గరికి వెళ్తానని, ఆ క్రమంలో కాంగ్రెస్ పార్టీ తన వైఖరిని జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి వ్యతిరేకంగా తీసుకోవటం, మాట మీద నిలబడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గరికి వెళ్ళి నాన్నగారి కోసం మరణించినటువంటి కుటుంబాలని ఓదారుస్తానని చెప్పినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం రెండు కలిపి ఆ సమయంలో అంటే 2011 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి కేసులు కానీ, పన్నినటువంటి కుట్రలు కానీ ఇవి ఇంకా ఈ రాష్ట్రంలో ప్రజలు రెండు రాష్ట్రాల్లో కానీ మర్చిపోలేదు. అప్పుడు పెట్టినటువంటి కేసులు, ఆ కేసుల్ని ఒక పర్వతంలాగా, ఒక శిఖరంలాగా ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రతోటి ప్రజల్లో తిరిగి ప్రజల మన్ననలు పొంది 2019-24 మధ్యలో పరిపాలించినట్టు పరిపాలన ఈ రోజుకి ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. ఆయన లండన్ ఇటీవల వెళ్ళినప్పుడు, లండన్ వెళ్లే ముందు కోర్టుకి చెప్పినటువంటి నేపథ్యం ప్రకారం ఖచ్చితంగా కోర్టుకొచ్చి కోర్టులో హాజరు చేయించుకుంటాం అని చెప్తే దాన్ని సిలువలు పలువులుగా చేసినటువంటి Telugu Desam and co yellow media మొత్తం కూడా విషపు రాతలు రాసి జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో కోర్టు అంటే లెక్కలేదన్నట్టుగా 5-6 సంవత్సరాలుగా కోర్టు డైరెక్షన్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉండి తను పర్మిషన్ తీసుకున్న విధానం మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు కోర్టుకు వస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం దాదాపు బేగంపేట ఎయిర్పోర్ట్ కానీ, నాంపల్లి సిబిఐ కోర్టు దగ్గర కానీ, లోటస్ పాండ్ తన నివాసం దగ్గర కానీ వేల మంది జనం జగన్ కోసం వచ్చి చూసినటువంటి విధానాన్ని చూసి ఓర్చుకోలేక నిన్నటి నుంచే మొన్నటి నుంచే తప్పుడు రాతలతోటి ఒక స్వయానా జెడ్ కేటగిరీ ఉన్నటువంటి ఒక ప్రజా ఆదరణ పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడిగా తనకున్నటువంటి షెడ్యూల్ని ఖచ్చితంగా ప్రకటిస్తారు. ఎప్పుడు బయలుదేరుతున్నారు, ఎక్కడికి ఎలా చేరుకుంటారు, ఏ విధంగా దారి మార్గంలో ఉంటారు, ఏ టైం పడుతుంది, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఒక షెడ్యూల్ ఇస్తారు, ప్రతిపక్ష నాయకుడు కాబట్టి. ఇది చంద్రబాబు నాయుడు గారికి తెలియదు కాదు, తను ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా చాలా కాలం ఉన్నాడు, ప్రభుత్వంలో ఉన్నాడు, షెడ్యూల్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. పాపం పవన్ కళ్యాణ్ అంటే కొత్త ఏమో, అది మనం పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి షెడ్యూల్ని దాన్ని రకరకాలుగా కోర్టుకే టైం ఇచ్చాడు. కోర్టుకు జగన్మోహన్ రెడ్డి గారు టైం ఇవ్వటం ఏంటి? తను వస్తున్నటువంటి నేపథ్యంలో విజయవాడలో గన్నవరం దగ్గర ఎన్నింటికి ఫ్లైట్ ఎక్కుతారు, అదేవిధంగా బేగంపేట హైదరాబాద్లో ఎన్నింటికి ఆ ఫ్లైట్ వస్తుంది, అక్కడి నుంచి నాంపల్లి కోర్టుకి ఎన్ని గంటలు చేరుతారు, కోర్టులో తను ఎంతసేపు ఉంటారు, అక్కడి నుంచి మళ్ళా తన నివాసానికి ఎప్పుడు వెళ్తారు, ఇవన్నీ కూడా ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఖచ్చితంగా షెడ్యూల్ ఇవ్వాల్సిందే. దీన్ని భూతద్దంలో చూయించి ఆయన వచ్చినటువంటి ఫ్లైటు ప్రత్యేకమైన ఫ్లైటు, అది గంటకు 8 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందట. ఎవడు చెప్పాడు అసలు వీళ్ళందరికీ? ఇలాంటి అప్రజాస్వామిక విధానాలని ముందుకు తీసుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే ఆ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ప్రజలు ఎప్పుడైనా సరే మిమ్మల్ని గౌరవించే విధానంగా మాట్లాడితే బాగుంటుందని అనిపిస్తుంటుంది. కానీ గౌరవాన్ని కోల్పోయే విధంగా మీరు మాట్లాడే విధానం కానీ, మీరు చేసే చేష్టలు కానీ, మీరు రాసే రాతలు కానీ, మీరు చూపించే విధానం కానీ, మీ పత్రికలు, మీ టీవీలు, లేకపోతే మీకున్న సమాచార వ్యవస్థ మొత్తం కూడా విషం కక్కడానికే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నట్టుగా మీరు ప్రవర్తించిన తీరుని ప్రజలు అసహించుకుంటూ ఉన్నారు ఈ రాష్ట్రంలో. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కి రావటం జరిగింది. వచ్చిన తర్వాత చూశారు వేలాది మంది జనం. దీన్ని చూసి భయకంపితులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు పాట్నా పారిపోయారు. పేరుకే అక్కడ ఏదో బీహార్లో ప్రభుత్వం మారుతుంది, తను లేకపోతే ఏదో జరగదన్నట్టుగా వెళ్ళాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణ చూసి ఓర్చుకోలేక ఇక్కడ ఉంటే దిగులు పడాల్సి వస్తుందని బయటికి వెళ్ళిపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి తన 18 నెలల పాలన, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలనలో అప్పుడు ఏం జరిగింది, పేదలు ఎలాంటి లబ్ధిని పొందారు ప్రభుత్వం దగ్గర నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం ప్రకారం రాష్ట్రం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళింది, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి వైద్య విధానం కానీ, విద్యా విధానం కానీ, అగ్రికల్చర్ కానీ, లేకపోతే ఇండస్ట్రీస్ కానీ, ప్రతి అంశం మీద ఆయన తీసుకొచ్చినటువంటి ఇంగ్లీష్ మీడియం కానీ, పరిపాలనలో ఆయన తీసుకొచ్చినటువంటి పరిపాలనా విధానం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటిని తాకే విధంగా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ను కూడా తీసుకొచ్చారు. ఈరోజు మీరు ప్రభుత్వ కళాశాలని నడపలేక, ప్రభుత్వ ఆసుపత్రులను నడపలేక, ప్రభుత్వ మెడికల్ కాలేజీని నడపలేక మీరు చేస్తున్న పీపీపీ మోడల్ని చూసి ప్రజలు నవ్వుకుంటూ ఉన్నారు. దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక మహా ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తూ ఉన్నది, దాన్ని కూడా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి ఆదరణ, జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన ఒక చరిస్మా కలిగినటువంటి ఒక నాయకుడిగా ఆయనకున్నటువంటి ఆలోచనలన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. దాన్ని గ్రహించలేక జగన్మోహన్ రెడ్డి గారి మీద చేస్తున్న విష ప్రచారాన్ని తిప్పికొట్టే క్రమంలో సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ, పార్టీ నాయకులను కానీ అనేక విధాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పడి అరెస్టులు, భయభ్రాంతులు, కుటుంబాలను ఇబ్బంది పెట్టడం ఇవన్నీ చేస్తున్నటువంటి నేపథ్యాన్ని ఆంధ్రప్రదేశ్లో అసలు నిజంగా పరిపాలన ఉన్నదా, లేకపోతే ఒక గవర్నర్ పరిపాలన, శాంతి భద్రతలు కూడా లేవు అక్కడ. ఈరోజు మీ అందరికీ తెలుసు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతూ ఉందో, ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. విజయవాడలో నిన్న మొన్న జరిగినటువంటి ఘటనలు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ప్రాంతానికి వెళ్తే లక్షలాదిగా వస్తున్నటువంటి మనుషులు కానీ ప్రజలు కానీ ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి అసహ్యాన్ని ప్రతి వాళ్ళు మాట్లాడుకుని టీ బంకుల దగ్గర, హోటళ్ల దగ్గర, బస్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర ప్రతి వ్యక్తి ఈరోజు అట్ర ఫెయిల్యూర్ అయినటువంటి కూటమి ప్రభుత్వ పని విధానం. పేరుకే చంద్రబాబు నాయుడు గారు మొత్తం సంపద సృష్టిస్తాను, ఎవరి కోసం? ఎవరో కొంతమంది వ్యక్తుల కోసం, తనకు సంబంధించిన వ్యక్తుల కోసం. విశాఖపట్నంలో ఏం జరుగుతుందో తెలుసు. ఈరోజు అక్కడ ఎలాంటి అభివృద్ధి జరగటం లేదు. వీళ్ళు అనుకున్న లక్షల కోట్లు అభివృద్ధి ఎక్కడ ఎవరు రావట్లేదు. వీటన్నిటిని చూసి ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని అసహించుకుంటున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు తన మీద కుట్రపూరితంగా కాంగ్రెస్తో మిలాఖత్తై ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎంచుకున్నటువంటి ఒక మార్గం జగన్ని 16 నెలలు జైల్లో పెట్టారు. 16 నెలలు జైల్లో పెట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒక పెనుఉప్పెనుగా బయలుదేరినటువంటి ప్రజా ఉద్యమం సంగతి మీకు తెలుసు. 2019కి అది జగన్మోహన్ రెడ్డి గారిని ప్రభుత్వంలోకి తీసుకొచ్చి అత్యధిక సీట్లతోటి తను ఇచ్చినటువంటి ప్రజా పరిపాలన ప్రజా రంజకంగా ఏ విధంగా సాగిందో కూడా తెలుసు. 24లో అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఉన్నప్పుడు కూడా కూటమి కుట్రల్ని ఎదుర్కొని మేము ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఏమాత్రం ప్రతిపక్ష నాయకుడికి ప్రజల నుంచి ఆమోదం కానీ ఆదరణ కానీ తగ్గలేదనే దానికి ఈరోజు పొరుగు రాష్ట్రమైనటువంటి హైదరాబాద్ వస్తే బేగంపేట దగ్గర నుంచి లోటస్ పాండ్ దాకా, లేకపోతే నాంపల్లి సిబిఐ కోర్టు దాకా తండోపు తండాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వచ్చినటువంటి జనం ఇది ఒక సంకేతంగా అతను ఒక ప్రజానాయకుడు, జగన్మోహన్ రెడ్డి ఒక సమ్మోహన శక్తి కలిగినటువంటి ప్రజానాయకుడుగా ఈరోజు ప్రూవ్ చేసుకున్నాడు. దీన్ని మీరు జీర్ణించుకోలేక మీ పత్రికల్లో చేస్తున్నటువంటి విన్యాసాలు వీటిని ఆపమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో ఉన్నటువంటి మేధావుల్ని, రాజకీయ పార్టీ నాయకుల్ని ఈరోజు జరుగుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, కార్యకర్తల మీద, పార్టీ మీద, అవసరమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసుల మీద చేస్తున్న దాడులను కూడా ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఖండించాలని, తప్పుడు కేసులు పెట్టి జైల్లో నిర్బంధించడం, వ్యక్తుల్ని టార్గెట్గా చేసుకుని అనేకమైనటువంటి మార్గాల్లో భయభ్రాంతులకి గురి చేయటం ఇది కూటమి ప్రభుత్వానికి తగదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తూ ఉంది. మీరు ఎంత చేసినా బంతిని నేలకేసి కొడితే ఏ విధంగా తిరిగి అంతే వేగంతో పైకి ఎగురుతుందో ఆ క్రమంలోనే వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తూ ఉన్నది. ప్రజా ఆదరణ ఏమాత్రం తగ్గినటువంటి ఒక చరిస్మాటిక్ నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గత పరిపాలనని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకొని ఇప్పుడు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వ పరిపాలనతోటి బేరీజు వేసుకున్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంధకారంలో ఉన్నదా? ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు లా అండ్ ఆర్డర్ ఎక్కడో మిస్ అయిపోయింది. ఆంధ్ర రాష్ట్రంలో వ్యవసాయం రైతులకి గిట్టుబాటు ధరలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనేకమైన క్రాపులు పండించినట్టు అటు పత్తి కానీ, మిర్చి కానీ, టమోటా కానీ, లేదా మొక్కజొన్న కానీ, లేకపోతే వరి కానీ, ఈ రైతాంగం ఇబ్బంది పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఈరోజు రాష్ట్రం అంతా చూస్తూ ఉంది. రైతులు ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, మేధావులు ఇబ్బంది పడుతున్నారు, సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మాత్రం వాళ్ళ జేబులు నింపుకోవడం కోసం వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళ మంత్రులు కానీ, వాళ్ళ అధికార పార్టీలో ఉన్న నాయకులు మొత్తం కూడా రాష్ట్రాన్ని కొల్లగొట్టే క్రమంలో బందిపోటు దొంగల్లాగా ఆంధ్రప్రదేశ్లో దొంగలు పడ్డారా అన్నట్టుగా పొరపాటున వీళ్ళని గెలిపించామని ప్రజలు ఈరోజు మాట్లాడుకుంటున్న విధానం ఈ రాష్ట్రంలో కనబడుతూ ఉన్నది. దానికి సంకేతంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కోర్టుకు వెళ్తూ ఉన్నాడు. కోర్టుకు వెళితే ఏదో జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తప్పు చేసిన వ్యక్తిలాగా మీరు పెట్టినటువంటి కుట్రలు, ఆ కుట్రలకు సంబంధించిన కేసులు మాత్రమే ఇంకా ఎదుర్కొంటూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా లీగల్గా ఏ రోజు కూడా కోర్టులను అధిగమించి ఎక్కడ కూడా వెళ్ళలేదు. తన బిడ్డల దగ్గరికి లండన్ వెళ్ళేటప్పుడు తను చేసినటువంటి ఒక ప్రామిస్ ఏదైతే ఉందో తిరిగి మళ్ళా నేను వచ్చి కోర్టుకు అటెండ్ అవుతున్న దానిలో భాగంగానే కోర్టుల మీద అత్యంత గౌరవంతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే కోర్టులంటే భయం లేదు, కోర్టులంటే లెక్కలేదు, కోర్టులకే టైం ఇస్తాడా అన్న విధంగా తన షెడ్యూల్ని వక్రీకరించి చెప్పినటువంటి కూటమి ప్రభుత్వానికి ఇది మీరు కోర్టులకు వ్యతిరేకంగా, జ్యుడిషియరీ విధానానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్య విధానానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న విధానం కాదా? నాకు తెలుసు మీరు వ్యవస్థలన్నింటినీ మేనేజ్ చేస్తారు. మీకు మీ పుట్టుక కానీ, మీ రాజకీయ జీవితం కానీ, మీ అనుభవం కానీ మొత్తం కూడా మీరు వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు, నాకు తెలిసి మీరు మేనేజ్ చేయనటువంటి ఏ అంశం ఎక్కడ లేదు. చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు లేవా? అతను ఎన్ని కేసుల్లో ఈరోజు బెయిల్ మీద ఉన్నాడు? అతను లేడా మళ్ళీ ఎప్పుడైనా సరే కోర్టులకి? దాన్ని ఎందుకు మాట్లాడటం లేదు మిగతా పత్రికలని లేకపోతే ఛానల్స్ కానీ? దాన్ని ప్రజాస్వామికవాదులు ఎందుకు గుర్తు చేయలేకపోతూ ఉన్నారు? అందరూ గుర్తు చేసి ఈరోజు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడి మీద కావాలనే 2011 తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఎంత కుట్ర పన్నారు, ఇప్పుడు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి అదేవిధంగా కుట్రలు పన్ని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టాలనుకునే మీ ధోరణిని ఖచ్చితంగా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. ఇది ఆపమని కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడికి ఉన్నటువంటి చరిస్మా, ఆయనకు ప్రజా ఆదరణ, ఆయన ఒక అత్యున్నతమైన నాయకుడుగా, the youngest లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారు దక్షిణ భారతదేశ చరిత్రలో మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి నాయకుడుగా ఈరోజు మళ్ళా పొరుగు రాష్ట్రంలో తను అడుగుపెట్టిన తర్వాత తన కోసం వచ్చినటువంటి ప్రజలు ఆరాధిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇంటెలిజెన్స్ వర్గాలు మాట్లాడుకుంటూ ఉన్నాయి. తెలుగుదేశంలో ఉన్నటువంటి నాయకులు గుసగుసలుగా ఆ కూటమి నాయకులందరూ కూడా ఏంటిది జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ వెళ్తే ఇంతమంది జనం వస్తారా అని వాళ్లే మాట్లాడుకుంటున్న విధానం, ఇవన్నీ కూడా ప్రజాదరణ. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పరిపాలించినటువంటి ప్రజా పరిపాలన, ఇప్పుడు 16 నెలలుగా జరుగుతున్నటువంటి కుట్రపూరితమైన పరిపాలన, 18 నెలలుగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు మీరందరూ కలిసి జైల్లో నిర్బంధిస్తే, జైలు తర్వాత అతను ఒక శిఖరంలాగా బయటకు వచ్చి ప్రజల మనిషిగా తిరిగినటువంటి నేపథ్యాన్ని ఈరోజు మళ్ళా గుర్తు చేసుకొని, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ విడిపోయిన ఆంధ్రప్రదేశ్ నుంచి మా రాష్ట్రానికి వస్తున్నటువంటి మా పాత నాయకుడిలాగా, లేకపోతే తనకున్నటువంటి ప్రజా సంబంధాలు కానీ వాటన్నిటిని గుర్తుపెట్టుకుని వచ్చినటువంటి ప్రజలు చూపించినటువంటి ఆదరణకు నిజంగా ప్రజలందరికీ మేము ఈరోజు జగన్ కోసం చూసి వచ్చినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజకీయ పార్టీలు ఆలోచించాలి. రాజకీయ పార్టీలు ప్రతిసారి కుట్రల ద్వారా పైకి వస్తామనుకుంటే కుదరదు. మీ కుట్రల్ని ఖచ్చితంగా భగ్నం చేస్తాం. ఈరోజు కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వం పని అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నెక్స్ట్ జరిగే ఎన్నికల్లో అధికారంలోకి రాబోతూ ఉన్నది. ఇది నేను ఈరోజు హైదరాబాద్లో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కూర్చొని ఇంత ధైర్యంగా నేను చెప్తున్నానంటే, ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఏం మాట్లాడుకుంటున్నారో, 16 నెలలుగా ఎంత బాధపడుతున్నారో ఆ ప్రజల తరపున ఈరోజు నేను చెప్తూ ఉన్నాను. ప్రజా జీవితంలో చిట్ట చివరిగా ఉన్నటువంటి అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి నాయకులుగా, లేకపోతే ఆ ప్రజల తరపున మాట్లాడే వాళ్ళగా జగన్ గారి కోసం తపిస్తున్నటువంటి పరిపాలన మళ్ళా రావాలని ఆలోచించే ధోరణి ప్రజల్లో ఈరోజు కనపడుతూ ఉన్నది. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మీ కుట్రల్ని ఖచ్చితంగా భగ్నం చేసే విధంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు తిరుగుబాటు చేస్తారు కూటమి మీద. జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవటానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ, ఈరోజు ఆయన బేగంపేటలో దిగినప్పటి నుంచి కోర్టు దగ్గర, లోటస్ పాండ్ దగ్గర, తన ఇంటి దగ్గర తండోపతండాలుగా వేలాది మంది ప్రజలు చూపించినటువంటి ఆదరణని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శిరస వహిస్తూ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రెస్ మీట్ కంప్లీట్ అయిందని చెప్తున్నాను. Thank you.